హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel Mittu Smiley vlogs.
Hi bye.
ఏమో స్మైలీ పాప అయితే మార్నింగే ఆడుకుంటుంది. మార్నింగ్ బయట వెదర్ బాగుందని బయట వేస్తే ఓ మల్లె చెట్టుతో ఆడుతుంది. అదిగో మార్నింగ్ భలే వస్తుంది గాలి. అదిగో చూడండి బయట ఎట్లా ఆడుకుంటుందో. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please do support me. Smiley పాప ఎట్లా చూస్తుందో, చాక్లెట్ తింటుంది. తన చేతిలో చాక్లెట్ కవర్ ఉంది, తిని దాన్ని తీసుకొని ఆడుకుంటుంది చాక్లెట్ కవర్ తోటి. మా మిట్టి కూడా ఆడుకుందామని తన కార్ని బయటకు తీసుకొచ్చుకుంటున్నాడు. అదిగో చూడండి అక్కడ ఉన్నాడు. మమ్మీ కార్ బయట పెట్టు, కార్ బయట పెట్టు అంటుండు. హాయ్ చెప్పమంటే ఉరుకుతున్నాడు. బండి బయట పెట్టు మమ్మీ అంటున్నాడు. అగ వాళ్ళ అన్నయ్య వస్తున్నాని స్మైలీ ఉరుకుతుంది, భయపడి ఉరుకుతుంది. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడు మా మిట్టు. స్మైలీ పాపని చెప్పమంటే తనకు అర్థం కాలేదు కదా, ఆడుకుంటుంది. ఇక మార్నింగ్ గాలి వస్తుంటే చెట్టు అయితే భలే ఊగుతుంది. మా ఇంట్లో గ్రేప్స్ చెట్టు ఉందని చెప్పినాం కదా, ఆ గ్రేప్స్ చెట్టు అవి బ్లాక్ గ్రేప్స్ ఇప్పుడిప్పుడే బ్లాక్ అవుతున్నాయి ఒకటొకటి. అదిగో చూడండి అక్కడక్కడ ఒకటొకటి బ్లాక్ అవుతుంది ఇప్పుడే. ఇంకా కొద్ది రోజులు అయితే మొత్తం బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ గ్రేప్స్ చెట్టు ఇది, బాగున్నాయి గుత్తులు గుత్తులుగా. Okay, bye friends.